This is Ajay Kumar Polipalli. Already మనం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్కి సంబంధించి part one part one video already చేసేసినాం. ఇప్పుడు దాన్ని కంటిన్యూస్గానే పార్ట్ టూ వీడియో ఇది చాలా ఇంపార్టెంట్. ఓకే, ఎందుకంటే ఈ బడ్జెట్లో కొన్ని మార్పులు వచ్చినాయి. ఆ మార్పులు మనం తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. రైట్, అందులో భాగంగా ఫస్ట్ మనకి ఏంటంటే ఆదాయపు పన్ను స్లాబులు మారినాయి. సో మనకు ఖచ్చితంగా ఈ ఆదాయపు పన్ను ఇన్కమ్ ట్యాక్స్ స్లాబుల గురించి అడిగే ఛాన్స్ అయితే ఉంటుంది. అందుకనే మనం దీని గురించి ఒకసారి చూద్దాం. ఇక్కడ మీకు ఒక స్లైడ్ ఇచ్చిన రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ఈ స్లాబులు ఎట్లున్నాయి చూద్దాం. మరి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎట్లున్నాయి, ఓకే, ఇప్పుడు ఎట్లున్నాయి, మారినాయి మనం గుర్తుపెట్టుకోవాలా. ఖచ్చితంగా ఎగ్జామినర్ వాటిపైన ఫోకస్ చేస్తాడు. ఓకే, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్లస్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు. ఓకే, అయితే ఇప్పుడు ఏమంటున్నది అంటే మనకు రెండు వేల ఫస్ట్ ఒకసారి కంపేర్ చేద్దాం. ఏమి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎట్లుంది, రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై ఐదులో ఎట్లుంది ఒకసారి చూడండి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు స్లాబులు ఈజీగా ఉండే, ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి ఉండే. ఎందుకంటే ఒకసారి చూడండి, ఒకసారి ఆదాయ పరిమితి చూడండి ఒకసారి. మూడు ఎక్కం ఆరు తొమ్మిది పన్నెండు పదిహేను. ఓకే, అంటే జీరో టు త్రీ అంటే ట్యాక్స్ లేదు, three to six five percent, six to nine ten percent. అట్లా మనకి ఇది మొత్తం ఎట్లున్నది, రైట్, త్రీ టేబుల్. ఓకే, మూడు ఎక్కమే ఉన్నది మొత్తం, కాబట్టి పెద్ద కష్టం కాలేదు. ఓకే, ఇక్కడ ఏమైందంటే ఇక స్లాబులు మారినాయి. ఇది ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాలా. రైట్, జీరో టు త్రీ అంటే ఇంత ఆదాయం ఉంటే జీరో టు త్రీ లక్షల ఆదాయం లోపు ఉంటే మనకు ట్యాక్స్ లేదు. తర్వాత త్రీ టు సెవెన్ మధ్య ఉంటే మనకు ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్. మళ్ళీ seven to ten lakhs ten percent tax. తర్వాత ten to twelve lakhs fifteen percent tax. తర్వాత twelve to fifteen lakhs twenty percent tax. Fifteen lakhs above thirty percent tax. అంటే ఇప్పుడు ఇక్కడ మనకు గరిష్టంగా ట్యాక్స్ ఎంత, మనకు గరిష్టంగా ట్యాక్స్ థర్టీ పర్సెంట్. అంటే పదిహేను లక్షల పైన ఉంటే ఎంతన్నా కానీ, రైట్, మనకు గరిష్టంగా ట్యాక్స్ ఎంత, ఇన్కమ్ ట్యాక్స్ ఎంత అంటే థర్టీ పర్సెంట్. ఓకేనా, రైట్. వీటికి మళ్ళీ ఈ సెస్సులు సర్చార్జులు అవి అదనమే, అదైతే గుర్తుపెట్టుకోవాలా. ఓకే, పదిహేను లక్షలు అంటే గతంది సేమ్ ఇప్పటిది సేమ్, అంటే థర్టీ పర్సెంట్లో మార్పు రాలే, కానీ ఓన్లీ స్లాబులు మాత్రమే మారినాయి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ మనకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది లేదు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది లేదు. డైరెక్ట్ చూడండి ఒకసారి, ఇది కూడా ఫైవ్ టేబుల్లే, ఫైవ్ టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ మళ్ళీ థర్టీ. కాకపోతే మనకి ఏం లేదు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది లేదు, ఇది గుర్తుపెట్టుకోవాలా. ప్లస్ మనకు ఈ క్రైటీరియా జీరో టు Three, three to seven, seven to ten, ten to twelve, right, twelve to fifteen. ఇవైతే ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాలా. ఓకే, ఇది మనకు కొత్త పన్ను విధానంలో వచ్చిన స్లాబులలో వచ్చిన మార్పు. రైట్, నెక్స్ట్ చూసుకుంటే రైట్, కొన్ని దేశాల వారీగా జీడిపితో పోల్చుకుంటే అప్పుల శాతం చాలా ఇంపార్టెంట్. జీడిపిలో మన అప్పుల శాతం మనం అనుకున్నాం కదా ఫిజికల్ డెఫిసిట్ అని. ఈ ఫిజికల్ డెఫిసిట్ మనది ఎంత ఉన్నది? ఫోర్ పాయింట్ నైన్ పర్సెంట్ ఉన్నది ఈ బడ్జెట్లో. Okay, twenty four twenty five ఇయర్లో ఫిజికల్ డెఫిసిట్ ఎంత ఉన్నది మనది? ఫోర్ పాయింట్ నైన్ పర్సెంట్ ఉన్నది. అంటే ఇది జీడిపిలో చూస్తాం మనం. ఓకే, జీడిపిలో చూస్తాం. అయితే అట్లా చూస్తే ఇతర దేశాలది జీడిపిలల్లో మరి వాళ్ళ అప్పుల శాతం ఎంత ఉన్నదో ఇక్కడ ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ చూడండి, ఎక్కువ పర్సంటేజ్ అప్పులు రెండు వందల పద్నాలుగు పర్సెంట్ ఎక్కడ ఎవరిది ఉన్నది? జపాన్. అంటే అలా జీడిపిలో రెండు వందల పద్నాలుగు పర్సెంట్ అప్పులు ఉన్నాయి. తర్వాత నూట తొంభై రెండు పర్సెంటేజ్. ఓకేనా, చూడండి కొన్ని దేశాల వారీగా జీడిపితో పోలిస్తే అప్పుల శాతం. తర్వాత సెకండ్ది ఏది? జపాను, తర్వాత Greece, next Eritrea, next Italy. Okay, చూడండి ఒకసారి, గ్రీస్ ఏమో నూ నూట తొంభై రెండు శాతం, తర్వాత ఎరిత్రియా నూట అరవై మూడు శాతం, ఇటలీ నూట నలభై శాతం. ఓకే, టాప్ ఉంటే సరిపోతుంది మనకు. అంతే. ఒకసారి మన భూటాన్ కూడా చూడండి, వన్ ట్వంటీ ఫోర్ పర్సెంటేజ్. అట్లాగే మనం శ్రీలంక చూడండి, Sri Lanka one one seven percentage. Okay, మాల్దీవులు ఒకసారి చూడండి, right, one one four percentage మాల్దీవులు. ఓకే, ఇవి చూస్తే ఇంపార్టెంట్, ఇది సరిపోతుంది మనకు. అంటే ఇప్పుడు శ్రీలంక కానీ మాల్దీవులు కానీ, రైట్, ఇవి చైనా అప్పులతో కూరుకుపోయినాయి. రైట్, రైట్ అట్లా అట్లాగే భూటాన్లో కూడా అప్పులు కూడా బాగానే ఉన్నాయి, వన్ ట్వంటీ ఫోర్ పర్సెంట్ జీడిపిలో. రైట్, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఇక వీటిని బట్టి మంచిగా లేదని మనం చెప్పచ్చు. రైట్, చాలా ఇంపార్టెంట్. ఒకసారి చూడండి, శ్రీలంక, తర్వాత మాల్దీవులు అంటే మన దగ్గర దేశాలు, మళ్ళీ భూటాన్, ఈ మూడు దేశాలు గుర్తుంచుకోండి. తర్వాత ఇంకోటి ఏమన్నా Japan, Greece, Eritrea, Italy. Right, ఎక్కువ మాత్రం జపాన్ అయితే గుర్తుపెట్టుకోవాలి, జపాన్, ఇటలీ, ఎరిత్రియా. నెక్స్ట్ చూస్తే ఇది ఆల్రెడీ మనం ఫస్టే చూసుకున్నాం. మొత్తం మన బడ్జెట్ ఎంత? నలభై ఎనిమిది. ఓకే, నలభై ఎనిమిది కోట్ల సారీ నలభై ఎనిమిది లక్షల ఇరవై వేల ఐదు వందల పన్నెండు కోట్లు. ఓకే, నలభై ఎనిమిది లక్షల ఇరవై వేల ఐదు వందల పన్నెండు కోట్లు. ఓకే, ఇది చూసేసినాం ఆల్రెడీ మనం పార్ట్ వన్ వీడియోలో. నెక్స్ట్ చూస్తే తలసరి జీడిపి, తలసరి జీడిపిలో టాప్ టెన్ దేశాలు ఏవి? మొత్తం జీడిపి ఉంది కదా మనది. ఈ జీడిపి బై జనాభా, జీడిపి బై జనాభా చేస్తే నీకు ఏమొస్తుంది? తలసరి G D P per capita right G D P వస్తుంది మనకు. అయితే అట్లా చూస్తే టాప్ దేశాలు ఏవేవి ఉన్నాయి ఒకసారి చూస్తే మనకు రైట్ లగ్జంబర్గ్. ఓకే, టాప్ మనకి ఏది ఉంది? లగ్జంబర్గ్. అంటే ఆ పర్ ఒక వ్యక్తికి ఎన్ని వస్తున్నాయి మనీ వాళ్ళకు? ఒక లక్ష ఇరవై ఏడు వేల ఓకే నలభై ఆరు రూపాయలు వస్తున్నాయి. నార్వే ఒక లక్ష ఆరు వేలు, ఐర్ ఐర్లాండ్ ఒక లక్ష ఐదు వేలు, స్విట్జర్లాండ్ తొంభై రెండు వేలు, ఖతార్ ఎనభై ఎనిమిది వేలు, సింగపూర్ డెబ్బై ఎనిమిది వేలు. రైట్, అట్లా ఉన్నది. అయితే వీటిని మనకు డాలర్లలో ఇచ్చిండ్రు. ఓకే, రూపాయలు కాదు, ఇవేవి డాలర్లలో. అంటే లక్ష ఇరవై ఏడు వేల డాలర్లు, ఇది లక్ష ఆరు వేల డాలర్లు. ఓకే, మన ఇండియా చూస్తే మన ఇండియా ఎంత ఉంది? ఒక్కొక్కరికి జన మొత్తం మన జీడిపిని మనం షేర్ చేస్తే ఒక్కొక్కరికి వచ్చేది ఎంత ఉన్నదంటే రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది. ఓకే, రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది ఏంటి డాలర్లు అని గుర్తుపెట్టుకోవాలి మనం. చైనా చూస్తే చైనాకు పన్నెండు వేల ఐదు వందల తొంభై ఎనిమిది ఏంటి డాలర్లు. ఓకే, ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇది నథింగ్ బట్ మనం ఏమనుకోవచ్చు అంటే తలసరి ఆదాయం కూడా అనుకోవచ్చు. ఓకే, తలసరి ఆదాయం. తలసరి ఆదాయం అంటే ఏమి? ఆ జాతీయ ఆ దేశ జ ఆ దేశ జాతీయ ఆదాయం బై జనాభా. అంటే జాతీయ ఆదాయాన్ని మనం ఏమంటాం? N N P by population, N N P by population. ఇప్పుడు ఇక్కడ ఏమంటున్నాడు? ఎన్ఎన్పికి బదులు మనోడు ఇక్కడ ఏం తీసుకున్నాడు? జీడిపి తీసుకున్నాడు. ఓకే, ఎన్ఎన్పి బదులు జీడిపి. రైట్, ఏదైనా కానీ అంతే, కొంచెం మార్పు అటు ఇటు మనకు కొంచెం మార్పులు వస్తాయి. రైట్, ఎట్లయితే ఏమున్నది మనకు ఇండియా ఎంత ఉన్నది అనేది చాలా ఇంపార్టెంట్. ఇండియా ఎంత ఉన్నది? రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది డాలర్లు, చాలా ఇంపార్టెంట్. రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది. అత్యధికంగా ఏది ఉన్నది అంటే ఈ లగ్జంబర్గ్ బాగా, అంటే లగ్జంబర్గ్ మనకు ధనిక దేశం, చాలా ఇంపార్టెంట్, మీరు వినే ఉంటారు లగ్జంబర్గ్. రైట్, నెక్స్ట్ ఏది ఉన్నది? నార్వే. నార్వే కూడా బాగానే ఉంది. నెక్స్ట్ ఏది ఉంది? రైట్, ఐర్లాండ్. ఇవి టాప్ దేశాలు. ఓకే, లగ్జంబర్గ్, నార్వే, ఐర్లాండ్. మన ఇండియా ఎంత ఉన్నది? రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది డాలర్లు. ఇదేంది పర్ క్యాపిటల్ జీడిపి. ఓకేనా? నెక్స్ట్ చూస్తే, నెక్స్ట్ స్లైడ్ చూస్తే
ఎందుకని అంటే పేరెంట్స్ కూతురుతో ఇట్లా ఫ్రెండ్లీగా ఏం లేదు కదా, తెలియదు కదా, ఫ్రెండ్ నేను ఇదే చెప్పుకున్నాను నేనండి.
ఇది చూసేసినాం. రైట్,
డైవర్స్ అయ్యేది అంటే ఈ మధ్యలో ఇప్పుడు.
మొత్తం ఒకసారి ఆయుధ దిగుమతులు చాలా ఇంపార్టెంట్. ఆయుధ దిగుమతులు, ఆయుధ దిగుమతులు హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటే
అంటే
రైట్. ప్రపంచ ఆయుధ దిగుమతులల్లా చాలా ఇంపార్టెంట్. ప్రపంచ ఆయుధ దిగుమతులు మొత్తం మొత్తం వంద పర్సెంట్ అనుకుంటే ఈ వంద పర్సెంట్లల్లా ఏ ఏ దేశాలు మరి టాప్లు ఉన్నాయి ఆయుధాలని దిగుమతి చేసుకున్నట్లల్లా, చాలా ఇంపార్టెంట్ మనకు ఆయుధాలు దిగుమతి చేసేట్లల్లా. ఒక్కసారి ఇటు చూసుకుంటే ఏమున్నది, మరో నూట ఎనభై దేశాలకు పైగా దేశాలన్నీ కలిపి ఆయుధ దిగుమతులు చేసుకుని thirty four point eight percent. అంటే మిగిలిన మనకెంత ఉంది, మనకు sixty five percent, sixty five point two percent అంతే కదా. సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఈ దేశాలే ఇచ్చిండు. మిగిలిన అన్ని నూట ఎనభై దేశాలు కలిపి thirty four point eight percent ఉంటే మిగిలిన sixty five point two percent మాత్రమే ఇన్ని దేస్తున్నాయి అని అంటున్నాడు. ఫస్ట్ మరి ఎక్కువగా పర్సంటేజ్ నైన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్తోని ఆయుధాలు ఎక్కువ దిగుమతి చేసుకుంటుంది ఇండియా, చాలా important India. Second Saudi Arabia, third Qatar, fourth right Ukraine, fourth Ukraine సరిపోతుంది. ఫిఫ్త్ పాకిస్తాన్, పాకిస్తాన్ ఉంది కదా చూసుకోవాలా. ఓకే, మరి చైనా ఎక్కడ ఉంది? చైనా ఈ టూ పాయింట్ నైన్ పర్సెంట్తో ఉంది. ఓకే, ఫస్ట్ టాప్ కంట్రీస్ అయితే ఇంపార్టెంట్ మనకు. టాప్ కంట్రీస్ ఏమేమి ఉన్నాయి మనకు? ఇండియా. ఓకే, టాప్ కంట్రీస్ ఏమేమి ఉన్నాయి మనకు? India, Saudi, Qatar, right, Ukraine. Right, ఉక్రెయిన్లో యుద్ధం జరుగుతున్నది కాబట్టి ఫోర్త్ ప్లేస్లో ఉంది, బాగానే దిగుమతి చేసుకుంటున్నది. ఖతారు, సౌదీ, ఇండియా ఇవి ఎక్స్పెక్ట్ చేయాలి కొందరు. Right, India, Saudi, Qatar, Ukraine. Fifth place Pakistan. Okay, చాలా ఇంపార్టెంట్. మనది ఎంత పర్సెంటేజ్ అంటే nine point eight percentage. Okay, చాలా ఇంపార్టెంట్ మనకు రూపాయి రాక రూపాయి పోక. రైట్, అంటే మనం బడ్జెట్లో మనం ఏమనుకున్నాం, ఫస్ట్ ఆఫ్ ఆల్ బడ్జెట్లో రెండు ఉంటాయి, ఒకటి రాబడి ఉంటుంది, ఇంకోటి ఏముంటుంది, వ్యయం ఉంటుంది. అట్లా రూపాయి వచ్చిన మొత్తం బడ్జెట్ని వంద రూపాయలు అంటే రూపాయిగా, అంటే వంద పైసలు అంటే రూపాయిగా మనం కన్సిడర్ చేస్తే అట్లా వచ్చిన రూపాయి ఎక్కడెక్కడ ద్వారా వస్తున్నది అంటే ఎక్కడెక్కడ పన్నుల నుంచి ఎంతెంత పర్సంటేజ్ వస్తున్నది అనేది మనకు ఈజీగా చేయడానికి మనకి ఇట్లా రూపాయి రాక రూపాయి పోక అనేది అయితే మనకి ఇస్తారు. అయితే చూస్తే ఫస్ట్ రూపాయి రాక గురించి చూస్తే చాలా ఇంపార్టెంట్. రూపాయి రాకలు ఏమొచ్చింది మనకంటే ఎక్కువ పర్సెంట్ ఏది ఉన్నదంటే చూడండి ఒకసారి, twenty seven percent twenty seven percent ఏముంది మనకు? అప్పులు మరియు ఇతర రుణాలు. చాలా important. Twenty seven percent twenty seven percent మనకేమున్నాయి? అప్పులు ఉన్నాయి. ఓకే, ఎంత పర్సెంటేజ్? ట్వంటీ సెవెన్ పర్సెంటేజ్ అంటే మొత్తం వచ్చే రాకలా మనకు ఏమున్నాయి? ట్వంటీ సెవెన్ పర్సెంట్ మనం అప్పుల ద్వారానే ఉన్నది. ఓకేనా, చాలా ఇంపార్టెంట్. మిగతా చూడండి సెకండ్ ప్లేస్లో ఉన్నది ఏదో మనకు చాలా ఇంపార్టెంట్. సెకండ్ ప్లేస్లో ఉన్నది ఏది? ఇన్కమ్ ట్యాక్స్, ఆదాయపు పన్ను, ఇన్కమ్ ట్యాక్స్ ఇక్కడ ఉంది మనకు నైన్టీన్ పర్సెంటేజ్. ఓకే, ఇది ఎంత పర్సెంటేజ్ ఉన్నది? నైన్టీన్ పర్సెంటేజ్ ఉన్నది. చాలా ఇంపార్టెంట్. ఎంత percentage? Nineteen percentage income tax ఉంది. మళ్ళీ థర్డ్ ప్లేస్లో ఏమున్నది? జిఎస్టీ. ఎంత percentage? Eighteen percentage. Okay, third ప్లేస్లో ఉన్నది జిఎస్టీ.
ఓకే, ఫస్ట్ ప్లేస్ మనకేమున్నది? అప్పులు ట్వంటీ సెవెన్ పర్సెంటేజ్ ఉన్నది. సెకండ్ ప్లేస్ మనకేమున్నది? ఇన్కమ్ ట్యాక్స్ నైన్టీన్ పర్సెంటేజ్ ఉన్నది. థర్డ్ ప్లేస్ ఏమున్నది మనకు? రైట్, జిఎస్టీ జిఎస్టీ మనకు ఎయిటీన్ పర్సెంటేజ్ ఉన్నది. ఇక ఫోర్త్ ప్లేస్లో మనకు ఉన్నది ఏదంటే కార్పొరేషన్ ట్యాక్స్. ఎంత పర్సెంటేజ్ ఉన్నది? వరుసగానే ఉన్నాయి మనకు నైన్టీన్, ఎయిటీన్, ఓకే సెవెంటీన్. ఇదేమవుతుంది ఇక సెవెంటీన్ గుర్తుపెట్టుకోవాలి మనం ఈజీగా. ఈ పర్సంటేజ్లు మనకు గుర్తుంటాయి. కాకపోతే మనకు వరుస క్రమము ఎగ్జామ్లో అడుగుతారు మనకు, చాలా ఇంపార్టెంట్.
ఎలా ఉంటుంది కామెడీ.
రైట్, చూస్తే ఇప్పుడు ఫస్ట్ మనకి ఏమున్నదంటే అప్పులు. ఓకే, ఫస్ట్ మనకు అప్పులు ఎంత పర్సంటేజ్ ఉన్నది? ట్వంటీ సెవెన్ పర్సెంటేజ్ ఉన్నది. సెకండ్ మనకి ఏది ఉంది? ఇన్కమ్ ట్యాక్స్ ఎంత పర్సంటేజ్ ఉన్నది? నైన్టీన్ పర్సెంటేజ్ ఉన్నది. థర్డ్ మనకి ఏది ఉంది మనకు? జిఎస్టీ ఎంత పర్సంటేజ్? Eighteen percentage. Fourth ఏది ఉంది మనకు? Corporate tax seventeen percentage. Okay, వరుస క్రమం చాలా ఇంపార్టెంట్. తర్వాత మళ్ళీ మనకు నెక్స్ట్ ఏది ఉందంటే మనకు నెక్స్ట్ ఏది ఉందంటే మనకు పన్నేతర ఆదాయం. పన్నేతర ఆదాయం ఎంత percentage? Nine percentage. Okay, next ఏమున్నాయి? Next excise, excise five percentage, customs four percentage. Okay, ఈ ఎక్సైజ్ కస్టమ్స్ ఇవి ఎప్పుడు ఒక ఒకదాని దగ్గర ఒకటి ఉంటాయి, చాలా ఇంపార్టెంట్. ఓకే, నెక్స్ట్ చూస్తే చివరికి మరి ఏముంది మనకు? రుణేతర మూలధన వసూళ్ళు, రుణాలు కానీ మూలధన వసూళ్ళు అంటే ఏమన్నట్టు? రుణాలు కానీ మూలధన వసూలు అంటే అంటే మన డిజిన్వెస్ట్మెంట్స్కి సంబంధించినవి కావచ్చు, అవన్నీ మనకు ఇందులోకి వస్తాయి. ఓకే, రుణేతర మూలధన వసూళ్ళు. నెక్స్ట్ చూస్తే ఒకవేళ రూపాయి పోక అంటే, రూపాయి పోక అంటే ఏంటంటే మనం వచ్చిన బడ్జెట్ ఉంది కదా మొత్తము, ఇప్పుడు ఇవన్నీ రాబడులు, రాక అంటే రాబడులు, పోక అంటే మనం చేసే ఇన్వెస్ట్మెంట్ ఖర్చు అన్నట్టు. మరి రూపాయిని మనము వచ్చిన రూపాయిని ఎట్లా ఖర్చు చేస్తున్నాం అనేది మనకి ఇందులో ఉంటుంది. అయితే చూద్దాము, చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఎక్కువ మనము ఇక్కడ ఏం చేస్తున్నాము, ఎక్కువ పర్సంటేజ్ చూడండి ఒకసారి, twenty one percentage twenty one percentage ఏమున్నాయి? ట్వంటీ వన్ పర్సెంటేజ్ అంటే పన్నులు సుంకాల్లో రాష్ట్రాల వాటా, చాలా ఇంపార్టెంట్. పన్నులు సుంకాల్లో రాష్ట్రాల వాటా. ఓకే, ఎంత పర్సంటేజ్ ఉన్నది? ట్వంటీ వన్ పర్సెంటేజ్ ఉన్నది. అయితే ఇంతకుముందు బడ్జెట్లలో మనకి ఏమొస్తుండే అంటే ఎక్కువగా వడ్డీ చెల్లింపులకు గత బడ్జెట్లో వచ్చేది. కాకపోతే ఇప్పుడు ఏమైంది, వడ్డీ చెల్లింపులు అనేది ఎన్నో ప్లేస్లు ఉన్నది, సెకండ్ ప్లేస్లో ఉన్నది, రైట్. రూపాయి పోకాల మనకు వడ్డీ చెల్లింపులు ఏ ప్లేస్లో ఉన్నది, సెకండ్ ప్లేస్లో ఉన్నది. ఎంత పర్సంటేజ్తోని, నైన్టీన్ పర్సెంటేజ్. ఇది ఖచ్చితంగా అడుగుతాడు, ఎందుకంటే గత సంవత్సరాల నుంచి ఎప్పుడు చూసినా కానీ రూపాయి పోకల ఫస్ట్ ప్లేస్ ఉండేది వడ్డీ చెల్లింపులు అయితే, ఈసారి మాత్రం మొత్తం ట్యాక్సెస్ ఉంటాయి కదా, ఆ ట్యాక్సెస్లకి వెళ్ళి రాష్ట్రాలకు ఇచ్చిన ట్యాక్సెస్ అనేవి ఈసారి ఎక్కువ ఉన్నాయి. చాలా ఇంపార్టెంట్ ఇది. ఓకే, నెక్స్ట్ చూస్తే నెక్స్ట్ చూస్తే సెకండ్ ప్లేస్ అయింది. ఇక థర్డ్ ప్లేస్ ఏముంది మనకు, సిక్స్టీన్ పర్సెంట్. సిక్స్టీన్ పర్సెంట్తోని కేంద్ర ప్రభుత్వ రంగ పథకాలు అంటే సెంట్రల్ సెక్టార్ స్కీమ్స్, అంటే ఓన్లీ కేంద్రం కేంద్రం హన్ హండ్రెడ్ పర్సెంట్తోని ఉండే పథకాలనే మనకు కేంద్ర రంగ పథకాలు అంటారు. వీటికి ఎంత పర్సెంటేజ్ ఉన్నది, సిక్స్టీ పర్ సిక్స్టీన్ పర్సెంటేజ్ ఉన్నది, పదహారు శాతం ఉన్నది. ఓకేనా, పదహారు శాతం ఉన్నది. అట్లా నెక్స్ట్ ఏముంది మళ్ళా ఒకసారి క్లీన్ చేసేద్దాం. ఓకే ఓకే సిక్స్టీన్ పర్సెంట్ అయిపోయింది మనకు, నైన్టీన్ పర్సెంట్ అయిపోయింది, ట్వంటీ వన్ పర్సెంట్ అయిపోయింది. మళ్ళీ మనకి ఏది ఉందంటే నైన్ పర్సెంట్ ఒకటి ఉంది. నైన్ పర్సెంట్ ఏముంది, నైన్ పర్సెంట్ ఏముందంటే పన్నులు సుంకాలు. ఓకే ఓకే నైన్ పర్సెంట్ ఏది ఉన్నదంటే మనకు ఇతర ఖర్చులు, నైన్ పర్సెంట్ ఇతర ఖర్చులు. ఎయిట్ పర్సెంట్ చూడండి ఒకసారి, ఇక్కడ చూడండి మనకు కేంద్ర ప్రభుత్వ రంగ పథకాలకు సిక్స్టీన్ పర్సెంట్, కేంద్ర ప్రాయోజిత పథకాలకు ఎయిట్ పర్సెంట్. గుర్తుపెట్టుకోవాలి, డబుల్ అయింది. అంటే కేంద్ర ప్రాయోజిత పథకాలంటే మనం ఉంటుంది కదా సిక్స్టీ is to forty కేంద్రం రాష్ట్రాలు, అంటే కేంద్రం ఇంత రాష్ట్రాలు ఇట్లా, లేదా nine to is to ninety is to ten కొన్ని రాష్ట్రాలకు, అంటే మనకు కేంద్రపాలిత పాలిత రాష్ట్ర అంటే ప్రాంతాలకు కావచ్చు, లేకపోతే కేంద్రపాలిత ప్రాంతాలకు హండ్రెడ్ పర్సెంట్, ఈశాన్య రాష్ట్రాలకు కావచ్చు, లేకుంటే హిమాలయ రాష్ట్రాలకు కావచ్చు నైంటీ is to టెన్గా ఇస్తారు కదా. అవి ఏవి, వీటికి ఎంత పర్సంటేజ్ ఇచ్చిండ్లు, వీటికి ఎంత పర్సంటేజ్ ఇచ్చిండ్లు అంటే ఎయిట్ పర్సెంటేజ్. ఇది వీటికి ఎంత పర్సంటేజ్ ఇచ్చిండ్లు, డబుల్ సిక్స్టీన్ పర్సెంటేజ్, గుర్తుపెట్టుకోవాలా. మళ్ళా ఇంకేమున్నది ఇంపార్టెంట్, ఒకసారి చూడండి. ఫైనాన్స్ కమిషన్ ఇతర బదలా ఇతర బదలాయింపు చెల్లింపులు, వాటికి ఎంత పర్సంటేజు, నైన్ పర్సెంట్. ఇక ఆర్థిక సంఘం ఉంటుంది కదా, ఆర్థిక సంఘము సంబంధించిన గ్రాంట్లు కావచ్చు, అవన్నీ మనకి ఇందులోనే ఉంటాయి. ఎంత పర్సంటేజు, నైన్ పర్సెంటేజ్. ఓకే, ఇప్పుడు ఇంపార్టెంట్ ఏంటంటే రక్షణ రంగ కేటాయింపులు ఇంపార్టెంట్. రక్షణ రంగ రంగ పేట కేటాయింపులకు ఎంత పర్సంటేజ్ ఇచ్చిండు మనకు, ఎయిట్ పర్సెంటేజ్ ఇచ్చిండు. ఓకే, ఆడ అడుగుతాడు మనకు ఈ మొత్తం మన బడ్జెట్లో ఎంత శాతం మనము రక్షణ రంగానికి కేటాయించినామని అడుగుతాడు. ఎంత పర్సెంటేజు, ఎయిట్ పర్సెంటేజ్. ఓకే, రైట్. ఇక ఇంకా ఇంకేమున్నాయంటే ఎయిట్లు రెండు అయిపోయినాయి. ఇతర ఖర్చులు నైన్ పర్సెంట్ అయింది, అవసరం లేదు అది. పెన్షన్స్కి ఇంపార్టెంట్ మనకు. పెన్షన్స్ ఎంత పోతున్నది అంటే మొత్తం మన బడ్జెట్లో మన పెన్షన్స్కి ఫోర్ పర్సెంటేజ్ పోతున్నది, చాలా ఇంపార్టెంట్. పెన్షన్స్కి ఎంత పోతున్నది? ఫోర్ పర్సెంటేజ్ పోతున్నది. రైట్ రైట్ ఇక ఆల్మోస్ట్ అయితే సబ్సిడీలకు కూడా ఇంపార్టెంట్. సబ్సిడీలకు ఎంత పర్సెంటేజు? Six percentage. Okay, సబ్సిడీలకు six six percentage. ఇవి అయితే మనకు రూపాయి పోకల అయితే ముఖ్యమైన అంశాలు. రైట్. ఒక్కసారి చూస్తే ఒకసారి రూపాయి రాకల ఏమున్నదంటే రూపాయి మన ఖర్చుట్లల్లా ఎక్కువగా అప్పులు ఉన్నాయి. ఎంత పర్సెంటేజ్ ఉన్నాయి అప్పులు? ట్వంటీ సెవెన్ పర్సెంటేజ్ ఉన్నాయి. తర్వాత అప్పుల తర్వాత సెకండ్ ప్లేస్ ఏమున్నది మనకు? ఇక్కడ కూడా ఇంపార్టెంట్. ఇంతకుముందు ఏమైతుండంటే జిఎస్టీ అనేది సెకండ్ ప్లేస్ ఉంటుండే, కాకపోతే ఇప్పుడు ఏమైంది? జిఎస్టీకి బదులు ఏమైంది? రైట్, ఇన్కమ్ ట్యాక్స్ అయింది. చాలా ఇంపార్టెంట్. జిఎస్టీకి బదులు ఇన్కమ్ ట్యాక్స్ అయింది. ఇన్కమ్ ట్యాక్స్ ఎంత పర్సెంటేజ్ మనకు? Nineteen percentage. తర్వాత జిఎస్టీ ఎంత పర్సెంటేజ్ అయింది? ఎయిటీన్ పర్సెంటేజ్ అయింది. ఓకే, మళ్ళీ ఇంకోటి ఏముంది మనకు? కార్పొరేట్ ట్యాక్స్ ఎంత పర్సెంటేజ్ అయింది? సెవెంటీన్ పర్సెంటేజ్ అయింది. ఓకే రైట్. ఇక అప్పులు ఎంత పర్సెంటేజ్? ఇది ట్వంటీ సెవెన్ పర్సెంటేజ్ అయింది. ఓకే, ఇవైతే గుర్తున్నాయి కదా. తర్వాత చూసుకుంటే పన్నేతర పన్నేతర ఆదాయం ఎంత పర్సెంటేజ్ అయింది? ఓకే, నైన్ పర్సెంటేజ్ ఉంది. తర్వాత చూసుకుంటే కస్టమ్స్ మరియు ఎక్సైజ్. కస్టమ్స్ ఎంత పర్సెంటేజు? Four percentage. Excise ఎంత పర్సెంటేజు? Excise five percentage. ఓకేనా? రైట్. ఇక ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి. ఇక లాస్ట్కు చివరిగా అతి తక్కువ ఉన్నది ఏమున్నది? రుణేతర మూలధన వసూళ్ళు. రైట్. మేము చెప్పిన కదా మీకు డిజిన్వెస్ట్మెంట్ చేసుడు, కంపెనీలకు సంబంధించిన డిజిన్వెస్ట్మెంట్స్, వాటి ద్వారా లాస్ట్కు తక్కువ ఆదాయం వస్తున్నది అని మనకు ఈ బడ్జెట్లనైతే చెప్పడం జరిగింది. అయితే ఇట్లనే ఇక్కడ ఇక్కడ కూడా చూసుకుందాం ఒకసారి. ఇవి ఇంపార్టెంట్ కాబట్టి రెండు రెండు సార్లు చెప్తున్నా. రైట్. ఇక్కడ చూసుకుంటే మనకు ట్వంటీ వన్ పర్సెంట్ ఎక్కడి నుంచి వస్తున్నది? ట్వంటీ వన్ పర్సెంట్ రాష్ట్రాలకు పన్ను బదలాయింపు. ఓకే, ఎక్కడుంది పన్ను షేర్? ఇది twenty one percentage. Second place ఏమున్నది మనకు? నైన్టీన్ పర్సెంటేజ్ వడ్డీ చెల్లింపులు. ఓకే, వడ్డీ చెల్లింపులు. సిక్స్టీన్ పర్సెంట్ ఏమున్నది? కేంద్ర రంగ ఓకే పథకాలు. ఓకేనా. తర్వాత ఇంకోటి ఏమున్నది? ఎయిట్ పర్సెంట్ ఏమున్నది మనకు? రాష్ట్రాలకు అంటే కేంద్ర ప్రాయోజిత పథకాలు, అంటే కేంద్ర రాష్ట్రం భరించే పథకాలు ఎయిట్ పర్సెంటేజ్ ఉన్నది. ఇంకొక ఎయిట్ పర్సెంటేజ్ దేనికి ఉన్నది? రైట్. ఇంకొక డే ఎయిట్ పర్సెంట్ దేనికి ఉన్నదంటే రక్షణ రంగానికి ఎంత పర్సెంటేజ్? ఎయిట్ పర్సెంటేజ్ ఉన్నది. ఓకే, ఇంకొక నైన్ పర్సెంటేజ్ దేనికి ఉన్నది? ఇతర ఖర్చులకు నైన్ పర్సెంటేజ్. ఇంకొక నైన్ పర్సెంటేజ్ దేనికి ఉన్నది? రైట్, ఫైనాన్స్ కమిషన్ బదిలీ ఎంపే ఖర్చులు వాటికి ఉన్నది. పెన్షన్స్కి ఎంత పర్సెంటేజ్ ఉన్నది? పెన్షన్ పెన్షన్స్కి ఫోర్ పర్సెంటేజ్, పెన్షన్స్కి పెన్షన్స్కి ఫోర్ పర్సెంటేజ్ ఉన్నది. సబ్సిడీలకి ఎంత పర్సెంటేజ్ ఉన్నది? సిక్స్ పర్సెంట్ సబ్సిడీ. ఇవైతే గుర్తుపెట్టుకోవాలా, చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చూసుకుంటే రైట్, ఇది ఆల్రెడీ మనం ఇంతకుముందు ఎక్స్ప్లెయిన్ చేసినాము. ఒకసారి చూసుకుంటే ఇప్పుడు మీకు చెప్పిన కదా, అంటే zero to three lakhs zero to three lakhs వరకు zero percent tax, three to seven five percent tax, seven to ten ten percent tax. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, సెవెన్ టు టెన్, టెన్ ఉంది కాబట్టి టెన్ పర్సెంటేజ్, అట్లా గుర్తుపెట్టుకోండి. Seven to ten, okay, seven to ten ఎంత పర్సెంటేజ్? టెన్ పర్సెంటేజ్. మళ్ళా ఇది ఒక్కటే అన్నిటికి కాదు, మళ్ళీ ten to twelve fifteen percentage, twelve to fifteen twenty percentage, ఇక్కడ ట్వంటీ ఫైవ్ లేదు. తర్వాత ఫిఫ్టీన్ పర్సెంట్ ఎబో ఎంత పర్సెంటేజ్ మనకు? థర్టీ పర్సెంట్ అయితే ట్యాక్స్ ఉన్నది. ఇది కొత్త మనకు స్లాబులు. ఓకే, చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇవి ఇంపార్టెంట్. ఒక్కసారి మనం చూడకుండా చెప్పేద్దాం, ఒకసారి చూడండి. ఈ పైన అవసరం లేదు, ఫైవ్ టేబులే, five ten fifteen twenty twenty five లేదు, థర్టీ. ఇవి అందరికి గుర్తుంటాయి. కింది చూడండి ఒకసారి, జీరో టు త్రీ ట్యాక్స్ లేదు, three to seven five percentage, three to seven, seven to ten, ten to twelve, twelve to fifteen, okay fifteen lakhs above. ఇదైతే గుర్తుపెట్టుకోవాలి మనం. నెక్స్ట్ చూస్తే రైట్, ఇది ఇంపార్టెంట్. మొత్తం మనకు ఏ రంగాలకు ఎంత కేటాయించింది అనే దాంట్లోకి వెళ్ళి చూస్తే వ్యవసాయ రంగం చాలా ఇంపార్టెంట్. వ్యవసాయ రంగానికి ఎంత కేటాయించిండ్రు? లక్ష యాభై రెండు వేల కోట్లు. రక్షణ రంగం అత్యధికంగా కేటాయించిన రంగం ఆరు లక్షల ఇరవై రెండు వేల కోట్లు. ఓకే, ఆరు లక్షల ఇరవై రెండు వేల కోట్లు. వ్యవసాయ రంగానికి ఎంత? లక్ష యాభై రెండు వేల కోట్లు. నెక్స్ట్ మహిళా సంక్షేమం, మహిళలు మరియు బాలికల సంక్షేమం మొత్తానికి మూడు లక్షల కోట్లు. ఓకే, కరెక్ట్గా ఎంత? మూడు లక్షల కోట్లు. నెక్స్ట్ చూసుకుంటే రైల్వేలకు రైల్వేలకు రెండు లక్షల అరవై రెండు వేల కోట్లు. రైల్వేలకు ఎంత? రెండు లక్షల అరవై రెండు వేల కోట్లు. తర్వాత చూసుకుంటే గ్రామీణాభివృద్ధి, రూరల్ డెవలప్మెంట్కి లక్ష డెబ్బై ఏడు వేల కోట్లు. రైట్, ఇట్లా మనకు కేటాయించిళ్ళు. ఈ వాల్యూస్ అయితే ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకే, గ్రూప్ వన్ ఒకవేళ మెయిన్స్ ఆన్సర్ రైటింగ్ రాసేటోళ్ళు ఖచ్చితంగా వీటిని గుర్తుపెట్టుకోవాలి, మనం రాయాల్సి వస్తే వస్తుంది. ఓకే, గ్రూప్ టూ వాళ్ళకు కూడా ఇవి చాలా ఇంపార్టెంట్. ఒకసారి చూడండి, రక్షణ రంగానికి ఆరు లక్షల ఇరవై రెండు వేల కోట్లు, వ్యవసాయానికి లక్ష యాభై రెండు వేల కోట్లు, మహిళలకు రైట్ మూడు లక్షల కోట్లు, రైల్వేలకు రెండు లక్షల అరవై రెండు వేల కోట్లు, గ్రామీణాభివృద్ధికి లక్ష డెబ్బై ఏడు వేల కోట్లు. ఓకే రైట్, ఇది ఆల్రెడీ మీకు మొత్తం ఫస్ట్ వీడియోలో చెప్పిన, ఆల్రెడీ మొత్తం దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేసిన, చూసుకోవాలా, చాలా ఇంపార్టెంట్. నలభై ఎనిమిది లక్షల ఇరవై వేల ఐదు వందల పన్నెండు కోట్ల బడ్జెట్, దీని గురించి సమగ్ర విశ్లేషణ చేసిన ఫస్ట్ మన క్లాస్లోనే, చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చూడండి. ఓకే, ఇది కూడా నేను చేసిన. మన ఇండియా ఎప్పుడు చేరుకున్నది మూడు ట్రిలియన్ల జీడిపికి ఎప్పుడు చేరుకున్నది? రెండు వేల ఏడు. మనతో పాటు చేరుకున్నది ఎప్పుడు? రష్యా కూడా రెండు వేల ఏడులకే త్రీ ట్రిలియన్ డ్రా డాలర్లని మనం చేరుకున్నాం, ట్రిలియన్ డాలర్లు. ఓకే, నెక్స్ట్ ఇక్కడ కూడా మీకు చెప్పేసిన దీని గురించి ఏవి నవ ప్రాధాన్యాలు ఫస్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన. కాకపోతే ఒక్కసారి మీకు ఏం చేస్తున్నా అంటే ఆ నవ ప్రాధాన్యాలు ఏమున్నాయి అనేది మాత్రమే ఇంట్లో చేస్తా. వీటి గురించి లోపట్ల ఏమేమి ఉన్నాయి అనేది పార్ట్ వన్లో ఉన్నాయి, ఖచ్చితంగా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఒకసారి చూడండి, వ్యవసాయ రంగం ఉత్పాదకత చాలా ఇంపార్టెంట్. మొత్తం మనం ఏమనుకున్నాం, మూడు రంగాలు ఉంటాయి కదా, మూడు సెక్టార్లు, అందులో వ్యవసాయ సెక్టార్ ఒకటి వచ్చింది ఇక్కడ. ఇంకోటి ఏముంటుంది మనకు, వ్యవసాయం మొదటి సెక్టార్ కదా, నిర్మాణ రంగం అవన్నీ మనకు సెకండ్ సెక్టార్లు వస్తాయి, నిర్మాణ రంగం మరియు సేవల రంగం. వాటిని కలిపి ఇది ఇంకోటి ఇచ్చిండు, నిర్మాణ మరియు సేవల రంగాలు. తర్వాత ఉండే రంగాలని ఇంకొక పాయింట్గా చేసిండు. తర్వాత చూస్తే ఉపాధి మరియు నైపుణ్యాభివృద్ధి, తర్వాత చూస్తే మానవ వనరుల అభివృద్ధి మరియు సామాజిక న్యాయం, తర్వాత పట్టణాభివృద్ధి, ఓకే, తర్వాత ఇంధన భద్రత, తర్వాత మౌలిక సదుపాయాలు, తర్వాత innovation and research, right, research and development, right, మరియు నవకల్పనలు, తర్వాత చూస్తే భావితరం సంస్కరణలు. ఇవి మనకు తొమ్మిది సూత్రాలని బేస్ చేసుకొనే ఈ బడ్జెట్ ఉన్నది. ఓకే, అందుకనే వీటిని నవ ప్రాధాన్యాలు అని కూడా అంటారు. ఓకే, ఇప్పుడైతే మనం బడ్జెట్ గురించి అయితే సమగ్రంగానైతే విశ్లేషణ చేసిన, రైట్. ఒక్కసారి మీకు ఒక క్వశ్చన్ అడుగుతున్నా, ఈ ఏంటంటే క్వశ్చన్ ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ ఎంత? ఓకే, బడ్జెట్ బడ్జెట్ ఎంత? ఇంకొక క్వశ్చన్ ఏంటంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఉంది కదా, ఈ దీనికి ఫిజికల్ డెఫిసిట్ ఫిజికల్ డెఫిసిట్ ఎంతగా అంచనా వేసిండు ఎంతగా అంచనా వేసిండు? ఇంకొక క్వశ్చన్ ఏంటంటే ఏ సంవత్సరం నాటికి మన రైట్ ఏ సంవత్సరం నాటికి మన ఫిజికల్ డెఫిసిట్ ఫిజికల్ డెఫిసిట్ని ఫోర్ పాయింట్ ఫైవ్కి ఫోర్ పాయింట్ ఫైవ్కి పర్సంటేజ్కి జీడిపిలా తేవాలని మనం లక్ష్యం పెట్టుకున్నాం. ఇవన్నీ మీకు క్వశ్చన్స్, ఖచ్చితంగా ఈ క్వశ్చన్స్కి అయితే రైట్ సమాధానం చేయండి. Thank you so much. ఈ వీడియో నచ్చితే like and share and subscribe అయితే చేయండి.